ఆ, మొన్న కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ కండక్ట్ చేశాము. తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అని అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ వాళ్ళ వైపు నుంచి ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలో వాటన్నిటిని కూడా తీసుకున్నాము. అలాగే మన బందోబస్తు పరంగా మనం ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోత్సవాలను కూడా ఎటువంటి చిన్న ఇష్యూ కూడా లేకుండా చేయడం జరిగింది. అలానే ఈ బందోబస్తు కూడా మనం సక్సెస్ఫుల్గా చేస్తాము. ఏదైతే సరే ఉన్నాయో ప్రతి ఏరియాని క్యూ లైన్ మెయింటెనెన్స్ కానీ, పార్కింగ్ ఏరియాస్ కానీ, ట్రాఫిక్ కానీ వీటన్నిటి కూడా మనం రెగ్యులేట్ చేస్తాము. సుమారుగా ఈవినింగ్ అంటే ఐదు ఆరు టైం నుంచి రష్ ఎక్కువైపోయి నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు కూడా రష్ ఎక్కువ ఉండొచ్చు జనవరి ఫస్ట్న. బట్ వచ్చే భక్తులంతా కూడా ఆ, ఖచ్చితంగా వాళ్ళు ఎటువంటి ఆ, అంటే భయానికి లోనవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉన్నా మా హెల్ప్ డెస్క్లు అక్కడ ఉంటే అక్కడ మనకి రిపోర్ట్ చేయొచ్చు. అలానే మన కమ్యూనికేషన్ ఛానల్స్ ఉంటాయి, అందరికీ కూడా ఒకేసారి ఎట్ ఏ టైం అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. అండ్ దానికి తగిన మార్కింగ్స్, సైన్స్ బోర్డ్స్ అన్నీ కూడా మనం పెట్టించాము. ఎక్స్ట్రా సీసీటీవీ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం వర్కింగ్లోకి తీసుకున్నాము. లోకల్గా ఒక మైనర్ కమాండ్ కంట్రోల్ కూడా అక్కడ మనం ఎస్టాబ్లిష్ చేస్తాము. సో ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేము అన్ని రకాల చర్యలు తీసుకున్నాము.